Hello friends, welcome back to my channel. ఈరోజు మనం శివుడికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎవరు, ఎలా పుట్టారు అనేది క్లారిటీగా తెలుసుకుందాం. శివుడి పెద్ద కొడుకు గణేశుడు. పార్వతీదేవి తాను స్నానం చేస్తుండగా శరీరానికి పూసుకున్న పసుపుని తీసి ఒక చిన్న బొమ్మను తయారు చేసి ఆత్మశక్తిని అందించి జీవం పోసింది. అతడే గణేశుడు. ఒక తల్లి ప్రేమతో సృష్టించిన కుమారుడు. శివుడు తెలియక కోపం వచ్చి గణేశుడి తలను తొలగించాడు. తర్వాత ఏనుగు తల అమర్చి జీవం పోశాడు. అందుకే ఆయనకి వినాయకుడు, గణపతి, ఆదిదేవుడు అనే పేర్లు ఉన్నాయి. అడ్డంకులను తొలగించేవాడు, మొదటిగా పూజించబడేవాడు మన గణేశుడు. తరువాత కార్తికేయుడు. తినని కుమారస్వామి, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ అని కూడా పిలుస్తారు. అయితే శివుని తేజస్సు అగ్నిదేవునిలోకి వెళ్ళి ఆ తేజస్సును గంగాదేవి తీసుకెళ్లి శరవణ పుష్కరిలో వదిలింది. అక్కడ 6 శిశువులుగా పుట్టారు. పార్వతీ వారిని ఒక శరీరంగా మార్చింది. ఆయనకి 6 తలలు ఉండడం వల్ల షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. ఆయనే కార్తికేయుడు, స్కందుడు, మురుగన్, సుబ్రహ్మణ్యుడు. పేర్లు వేరు కానీ వ్యక్తి ఒకడే. యుద్ధానికి దేవతల సేనాధిపతిగా మారి తరకాసురుడిని సంహరించాడు. తరువాత అశోక సుందరి, శివుడి కూతురు. ఒకరోజు పార్వతీదేవి తనకు తల్లి లేదు అని మరియు తనతో ఎవ్వరూ లేరు అని ఒంటరిగా ఉంది అని బాధపడుతూ కల్పవృక్షం వద్ద తనకు ఓ కూతురు కావాలని కోరింది. ఆ వృక్షం నుంచి అశోక సుందరి జన్మించింది. ఆమె పేరులోనే సుందరముంది. ఆమె చాలా సుందరంగా ఉండేది మరియు ధైర్యవంతురాలు, విజయవంతురాలు. ఆమెకు భర్తగా నహుగడు అనే రాజును దేవతలు నిర్ణయించారు. పూర్వజన్మలో అశోక సుందరి దేవత, ఈ జన్మలో రాజకుమారి. ఆమె కథ పద్మపురాణంలో ఉంది, కానీ ఎక్కువగా ప్రాచుర్యం లేదు. తరువాత ఎల్లమ్మదేవి. నిజంగా ఎల్లమ్మదేవి శివుడి కూతురేనా? ఇది పురాణాలలో లేదు, కానీ ప్రజల విశ్వాసాల్లో ఉంది. తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో ఎల్లమ్మను శివుని కూతురిగా భావిస్తారు. అయితే ఇది జానపద విశ్వాసం మాత్రమే. వేదాలు, పురాణాలు దానికి మద్దతివ్వవు. అయినా ఆమెను చాలామంది గ్రామ దేవతగా, శక్తి రూపిణిగా గౌరవిస్తారు. ఈ విధంగా గణేశుడు పార్వతీ సృష్టి పురాణ పరంగా అసలైన కుమారుడు. కార్తికేయుడు శివ తేజస్సుతో గంగా అగ్ని సహకారంతో పురాణ పరంగా అసలైన కుమారుడు. అశోక సుందరి కల్పవృక్షం ద్వారా పురాణంలో ప్రస్తావన ఉంది, పద్మపురాణంలో. ఎల్లమ్మదేవి జానపద విశ్వాసం ప్రకారం శివుడి కూతురు, గ్రామ దేవత. పురాణాల ప్రకారం ఆధారాలు లేవు.
చివరగా క్లారిటీగా చెప్పాలి అంటే శివుడికి ప్రధానంగా ప్రసిద్ధిగా ఉన్న పిల్లలైతే గణేశుడు మరియు కార్తికేయుడు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తప్పకుండా చెప్పండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.